ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. అందరికీ ధర్మ మార్గము, భక్తి మార్గము, రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం. 1వ తారీఖు 6వ నెల 2024 నుండి 15/6/2024 వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. 1/6/2024 నుండి 15/6/2024 వరకు గ్రహ గమనాలను ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు, వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి, రవి బుధ గురు శుక్ర సంచార స్థితి, శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, రవి చేత గురు శుక్రులు ఇద్దరు గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మకర రాశి వారు గురువారం అమావాస్య రోహిణి నక్షత్ర సందర్భంగా గురుచంద్రులు కలిస్తే గజకేసరి యోగాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగనే పంచమ స్థానంలో చతుర్గ్రహ కూటమి సందర్భంగా ఎలాంటి యోగాన్ని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే మకర రాశి అవ్వడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బో, జా, జీ, జూ, జే, జో, గా, గి అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్ధ సంచార స్థితి ఉండడం, అదే కాకుండా వీళ్ళకు ధనస్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీరు మానవ సంబంధాన్ని మానవ సంబంధంగానే ఏర్పాటు చేసుకోండి. మీరేమో ప్రతి సంబంధాన్ని ధన ప్రకారంగా మార్చుకోవాలని అనుకుంటున్నట్లయితే మీకున్న తెలివితేటలకు అద్భుతంగా ఉంటాయి. కానీ వచ్చేటువంటి వారందరూ, వెళ్ళేటువంటి వారందరూ కూడా మీకైనా చాలా తెలివైన వారు అని చెప్పి గమనించాలి. కనుక నాలుగు మాటలు చెప్పడం, ఇది మీకు మంచి జరుగుతుందని చెప్పడం, దీనివల్ల మీకు అదృష్టం కలుగుతుందని చెప్పడం వలన మీరు భ్రమలోకి వెళ్ళారా, ఆవేశపడ్డారా, ఆశపడ్డారా, మీ స్థిర చరాస్తులు పోయే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. తృతీయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, అన్నదమ్ములతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు నడిపించేటి వారందరూ కూడా ఎంతో జాగ్రత్త అవసరం. కొన్ని కొన్ని విషయాలు విన్నా విననట్టు ఉండాలి, చూసినా చూడనట్టు ఉండగలిగినట్లయితే ఆ బంధుత్వము, ఆ పార్ట్నర్షిప్ బిజినెస్ బాగుంటుంది. ఇక్కడ తృతీయంలో రాహు ప్రభావం అధికంగా ఉండడం వలన ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు గొడవలు పడడం, పార్ట్నర్షిప్ నుంచి విడిపోవడం, తల్లిదండ్రులు ఆస్తి పంచుకోవడం, ఈ ఆస్తిని అప్పుకు తాకట్టు పెట్టడం, బ్యాంకులో లోన్లు పెట్టాలనే ప్రయత్నం చేశారా, ఆ ధనము రాకపోగా ఈ స్థలము పోగా మీరు అప్పుల పాలయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని వాటిని నీటితో కరిగించి ఆ నీటితో మహాదేవుడికి అభిషేకం చేసుకున్నట్లయితే అదృష్టం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి. పంచమ స్థానంలో చతుర్గ్రహ కూటమి, అలాగనే అర్ధాష్టమ కుజుడి యొక్క ప్రభావం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథులు ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక అగ్నితో, నిప్పుతో, నీటితో, యంత్రాలతో, ఆయుధాలతో చెలగాటానికి తగదు. కనుక నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో అన్నింటా విజయం మీ సొంతం అవుతుంది. కనుక వీలైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండండి. ఈ గురువారం రోహిణి నక్షత్ర సందర్భంగా అలాగనే పంచమ స్థానంలో చతుర్గ్రహ కూటమి యొక్క పరిస్థితి ఇంకనూ యోగించగలగాలి అన్నట్లయితే తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర దీపాన్ని ఏర్పాటు చేసుకోవడము, కాళభైరవ స్వామి యొక్క స్మరణ, కాళభైరవ స్వామి యొక్క ముడుపు, హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మీకు అద్భుతమైన యోగం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. ధనిష్ఠా నక్షత్ర జాతకులకు ట్రావెలింగు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, ట్రావెలింగ్ చేసేటువంటి వారు, మైనింగు, ఆహార ఉత్పత్తులు, హోటల్ వ్యాపారాలు, శ్రవణ నక్షత్ర జాతకులు డాక్టర్లు, మెడిసిను, వ్యాపార ఉత్పత్తులు, మార్కెటింగ్ రంగము, వస్త్ర వ్యాపారము, స్వర్ణకారిత వ్యాపారాల వారికి చాలా మంచి కాలము. అలాగనే వీరికి ధనిష్టా నక్షత్ర జాతకులలో ఆవేశం పనికిరాదు అని చెప్పి గమనించాలి. కనుక గుర్తు పెట్టుకోగలగాలి.